ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రస్తుత ఎన్నికల్లో వైసీపీని ఓడించటమే లక్ష్యంగా పెట్టుకుని కూటమిగా వచ్చిన TDP, Janasena, బీజేపీ భారీ మెజారిటీ సాధించారు. అయితే కూటమి అధికారంలోకి రావటం కోసం మూడు పార్టీల అధినేతలు కూడా ఎన్నికలకు ముందు వ్యూహాత్మక ఆలోచనలు చేశారు. దానికోసం కొంతమందికి పొత్తులో భాగంగా టికెట్ దొరకలేదు. దాంతో కూటమి అధికారంలోకి వచ్చాక అలాంటి వాళ్లను పార్టీ గుర్తిస్తుందని ముందే భరోసా ఇవ్వటంతో నేతలు దానికి ఒప్పుకున్నారు. అయితే ప్రస్తుతం కూటమికి ముందు పెద్ద సవాల్గా నామినేటెడ్ పోస్టుల భర్తీ నిలిచింది. ఎన్నికల్లో అయితే వైసీపీపై కోపంతో కూటమిగా నిలిచి ఒకే మాటపై ఉండి అనుకున్నది సాధించారు. కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే సఖ్యతతో ఉంటే కూటమిలో ఇబ్బంది ఉండదు. కానీ ఒకవేళ ఏదైనా తేడా కొడితే మాత్రం కూటమి అనేది ప్రజల్లో అవహేళనగా మారటం ఖచ్చితం. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకున్న చంద్రబాబు కూటమిలో ఉన్న మూడు పార్టీలకు తగిన విధంగా సముచిత న్యాయం చేస్తామన్నారు. ఒకవైపు మంత్రి పదవులు రాకపోవటంతో నామినేటెడ్ పదవుల కోసం సీనియర్లు పట్టుబడుతున్నారు. కీలక నామినేటెడ్ పోస్టులు కావాలని Janasena డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. ఈసారి నామినేటెడ్ పదవుల్లో బీసీలకు పెద్దపీట వేయనున్నారు. సీనియారిటీ, పార్టీకి విధేయులు, యువతకు పెద్దపీట వేసే అవకాశం ఉంది. గత ఐదేళ్లు పార్టీ నేతలు పనిచేసిన విధానం, ఎన్నికల్లో గెలుపు కోసం చేసిన పనులు, భవిష్యత్ అవసరాలు ఇలా చాలా అంశాలను బేరీజు వేసుకుని ఈ పోస్టుల భర్తీకి కసరత్తు చేస్తోంది. ఏపీలో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉండటంతో ఇక్కడ నామినేటెడ్ పదవుల కోసం TDP, Janasena, బీజేపీ నేతలు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికోసం మూడు పార్టీల అగ్రనేతలు ఓ ఫార్ములా ఆలోచించారనే సమాచారం అందుతోంది. ఎక్కువ సీట్లు ఉన్న TDP కి అరవై శాతం వరకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలని, తర్వాత Janasena కు ఇరవై ఐదు శాతం, బీజేపీకి పదిహేను శాతం పదవులు కట్టబెట్టాలని ఆలోచన చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. కాకపోతే ఏ మాత్రం పోస్టుల పంపిణీపై తేడా కొడితే మాత్రం అప్పుడు ఖచ్చితంగా కూటమిలో కుంపటి సెగ రగిలినట్లే అని రాజకీయ విశ్లేషకుల అంచనా. అలాంటి పరిస్థితి రాకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముందు చూపుతో అడుగులు వేస్తారో లేదో చూడాలి.